Hello everyone, welcome to my channel Everything My Way. ఈరోజు వీడియో వచ్చేసి యమ్మీ యమ్మీ gongura chicken biryani. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 1 kg chicken తీసుకుంటున్నానండి. ఇందులోకి తగినంత ఉప్పు, తగినంత కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పెరుగు, గరం మసాలా పౌడర్ అండ్ ఆయిల్ వేసి బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న దాన్ని గంట సేపు పక్కన పెట్టాలండి. వేరొక కడాయిలోకి కొద్దిగా ఆయిల్ తీసుకుని అందులో గోంగూరను వేసుకోవాలి. నేను ఇక్కడ 2 కట్టలు గోంగూర తీసుకుంటున్నాను. గోంగూర మెత్తగా అయ్యే వరకు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని మగ్గబెట్టుకున్నాను. వేరొక గిన్నెలోకి వాటర్ తీసుకుని అందులో చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, యాలుకలు, కొద్దిగా ఉప్పు వేసుకుని వాటర్ బాయిల్ అవుతున్న టైంలో శుభ్రంగా కడుక్కున్న బాస్మతి రైస్ని వాటర్లో వేసి 75 to 80% cook అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు వేరొక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని 2 బిర్యానీ ఆకు, ఇంచ్ సైజ్ దాల్చిన చెక్కలు 2, ఒక 7-8 లవంగాలు, 4-5 ఇలైచీ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 ఉల్లిపాయలు సన్నగా తరుగుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ఎంత బాగా ఫ్రై అయితే అంత మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీ అంతటికి. ఇక్కడ చిన్న టిప్ అండి, మనం ఆయిల్లో వేసుకున్న మసాలా దినుసులన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతే ఆనియన్స్ వేసుకోవాలి. కొంతమంది అయితే ఆయిల్ వేడవ్వకుండానే కడాయి పెట్టిన వెంటనే ఆయిల్ వేసేసి మసాలా దినుసులు, ఉల్లిపాయలు వేసేస్తారండి. దయచేసి మీరు అలా చెయ్యొద్దండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకుందాం. ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అనేది మినిమం గంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మనం మ్యారినేషన్లో వేసినవన్నీ చికెన్కి బాగా పడతాయి, ముక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసిన చికెన్ని ఒక 2-3 టైమ్స్ మాత్రమే కలిపి వాటర్ ఏమీ వేయకుండా మూత పెట్టి మగ్గనివ్వాలండి. చికెన్లో వాటర్ వేయకుండానే చికెన్ అనేది ఉడికిపోతుంది. ఎందుకంటే చికెన్లో వాటర్ అనేది ఆల్రెడీ ఉంటుంది. సో మనం సపరేట్గా వాటర్ వేయాల్సిన అవసరం అయితే లేదు. చికెన్ బాగా ఉడికిన తర్వాత మనం ఇందాక గోంగూరని మగ్గబెట్టుకున్నాం కదండి, దానిని మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ అయ్యే వరకు మిక్సీ కొట్టుకొని ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకొని కలుపుకోవాలి. చికెన్కి గోంగూర మొత్తం పట్టేలాగా గరిటెతో బాగా కలుపుకోవాలండి. నాకైతే ఇక్కడ 1 kg చికెన్కి 2 కట్టలు గోంగూర సరిపోయిందండి. ఇక్కడ చూసారు కదా, గోంగూర అనేది చికెన్కి బాగా పట్టింది. గోంగూర చికెన్తో పాటు బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న బాస్మతి రైస్ని లేయర్స్గా వేసుకోవాలండి.
అన్నం అనేది పొడి పొడిలాడుతూ వచ్చింది కదండి. సో ఆ బాస్మతి రైస్ని లేయర్స్ లేయర్స్ కింద వేసుకోవాలి. ఇంకొక చిన్న టిప్ చెప్తానండి. బాస్మతి రైస్ మనం ఉడకపెట్టుకునేటప్పుడు ఫుల్ 100% ఉడికిపోతే బిర్యానీకి అంత బాగోదు. సో 75 to 80% ఉడికిన తర్వాత మనం ఎలాగూ దమ్ పెట్టుకుంటాం కాబట్టి అన్నం అనేది 75 to 80% అనేది ఉడికితే సరిపోతుందండి. ఇలా ఒక లేయర్ ఉడికిన బాస్మతి రైస్ వేసిన తర్వాత పైన పుదీనా వేయాలండి. ఇప్పటి వరకు పుదీనా వేయలేదేంటండి బిర్యానీలో అని అనుకుంటున్నారు కదా. మనము రైస్లో పుదీనా వేస్తే ఆ టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇలా పుదీనా వేసిన తర్వాత మళ్ళీ సెకండ్ లేయర్ అన్నం వేయాలండి. సెకండ్ లేయర్ కూడా అన్నం వేసిన తర్వాత పుదీనా వేసుకుని దానిపైన నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ సాఫ్రాన్ నేను వేయట్లేదండి, ఎందుకంటే నాకు ఒరిజినల్ సాఫ్రాన్ దొరకలేదు. మీకు సాఫ్రాన్ కావాలంటే వేసుకోవచ్చు. వేసిన తర్వాత మనం దోశలు వేసుకునే అట్ల రేకు ఉంటుంది కదండి, ఆ రేకు మీద ఇప్పటివరకు మనం వేసిందంతా కడాయిని డైరెక్ట్గా తీసుకెళ్ళి దాని మీద పెట్టి మూత పెట్టి దమ్ముకి పెట్టుకోవాలి. 20 to 30 minutes అలాగా పెట్టిన తర్వాత మనం ఓపెన్ చేసి కింద నుంచి కలుపుకుంటూ తీసుకుంటే మన yummy delicious gongura chicken biryani ready. ఇలానే సర్వ్ చేసుకుని తినేయచ్చు. దీనికి కర్రీ కూడా అవసరం లేదండి. ఒకసారి ఈ వీడియో చూసి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ వీడియో స్టార్టింగ్లో నేను బ్యాచిలర్ రెసిపీ అని చెప్పాను కదండి. ఈ రెసిపీ వచ్చేసి మా తమ్ముడు నాకు నేర్పించాడు. Please like, share, comment and subscribe to my channel. Thank you for watching.